ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. తులారాశి వారికి సెప్టెంబర్ మాసంలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదాల వారు ఆర్థికముగా కొంత ఇబ్బందికి గురయ్యేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. వారికి కొంత ఉద్యోగపరమైనటువంటి చికాకులు అధికమయ్యేటువంటి సందర్భాలు, అయిష్టమైనటువంటి ప్రదేశాలకి వారు ట్రాన్స్ఫర్ అవ్వటము ఇత్యాదివి జరిగేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. కాబట్టి వారు కొంత ఈ యొక్క రవిగ్రహము కుజుడికి అలాగే రాహుకేతువులకి ఆరాధన చేసుకోవటం అనేటువంటిది శ్రేయోదాయకం. ఇక సెప్టెంబర్ మాసములో ఓవరాల్గా ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా వ్యాపార వ్యవహారాల యందు ఆనుకూలమైనటువంటి సమయం ఉన్నప్పటికీ కొంత చికాకు ఉంటుంది. ఎందుకంటే ఇష్టమైనటువంటి ప్రమోషన్ లభిస్తుంది, కానీ ఎందుకో అసంతృప్తిగా ఉంటారు, కారణము తెలియదు. కొంతమందికి అనుగుణమైనటువంటి సమయముగా ఉన్నప్పటికీ వారికి జీతం పెరగలేదనో, ఒక్క ప్రమోషన్ మాత్రమే వచ్చిందనో ఏదో ఒక కొంత ఆ యొక్క స్పర్ధ ఉంటుంది. అయినప్పటికీ మాసాంతములో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని తులారాశి జాతకులు తప్పనిసరిగా పొందుతారు. కెరియర్ పరముగా మీరు చేసేటువంటి ప్రతి ఆలోచన కూడా లాభదాయకముగా ఉంటుంది, ఇందులో ఎటువంటి సందేహము లేదు. కెరియర్ పరముగా మీరు వేసే ప్రతి అడుగు కూడా లాభదాయకంగా ఉంటుంది తులారాశి జాతకులకి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో. కుటుంబపరమైనటువంటి సఖ్యత కూడా చాలా చక్కగా నెలకొల్పుకుంటుంది వీళ్ళకి. విడిపోయినటువంటి వారు కూడా కలవటం మనం ఈ సెప్టెంబర్ మాసంలో తులారాశి జాతకుల్లో చూడవచ్చు. సంతానము లేనటువంటి వారు వారు సంతాన ప్రాప్తికై వారు చేసేటువంటి కొన్ని ప్రయత్నములు ఫలిస్తాయి.
వివాహాది శుభకార్యములు జరగాలి అని కోరుకున్నటువంటి వారికి వారి యొక్క గ్రహస్థితులు కూడా అనుగ్రహించి వివాహాది శుభకార్యములు కూడా వారికి గోచరిస్తాయి. అటువంటి మాటా చర్చల గోష్ఠులు జరుగుతాయి. వివాహం ఈ మాసంలో అవుతుందని కాదు, ఆ మాటలు జరగటము, దానికి సంబంధించిన బంధుమిత్రుల కలయిక జరగటము, తప్పనిసరిగా వివాహము మనకి జరుగుతుంది అనేటువంటి ఒక గొప్ప నమ్మకాన్ని తులారాశి జాతకులు ఈ మాసంలో పొందుతారు. అలాగే స్థిరమైనటువంటి ఉద్యోగము లేనటువంటి వారు, ఎవరికైతే గనక సంతృప్తికరమైనటువంటి ఉద్యోగం లేదో తులారాశి జాతకులకి, అటువంటి వారికి సంతృప్తికరమైనటువంటి ఉద్యోగము దొరికేటువంటి సందర్భము కూడా ఈ యొక్క తులారాశి జాతకులకి సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి. అలాగే అక్క చెల్లెళ్ళ మధ్య కొంత స్పర్ధ వస్తూ ఉంటుంది. ఏదో అక్క నా మాట వినలేదనో, లేదా చెల్లెలు నా మాట వినలేదనో, లేకపోతే చెల్లెల కుటుంబంలో అక్క చెప్పినటువంటి మాటలు పట్టించుకోలేదనో, లేకపోతే అక్క అమాయకురాలు, చెల్లెలు చాలా తెలివైనది, నేను చెప్పినటువంటి మాటని మా అక్కగారు పట్టించుకోలేదు కాబట్టి కష్టాలు వచ్చాయనేటువంటి కొన్ని గొడవ వాతావరణములు అక్క చెల్లెళ్ళ మధ్య. అక్కది తులారాశి అయినా చెల్లెలది తులారాశి అయినా ఏదో ఒక రకమైనటువంటి గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. వాటిని మనము కొంత పక్కన పెట్టాలి. ఫస్ట్ పాయింట్, అలాంటి చిన్న చిన్న విషయాలని లాగి మన కుటుంబాన్ని మనం రచ్చ చేసుకోకూడదు. కాబట్టి అక్కా చెల్లెళ్ళు ఎప్పుడూ కూడా వారు ఒక గర్భం నుంచి జన్మించిన వారు కాబట్టి ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ ఒకరి మీద ఒకరిని ప్రేమతో ఉంటూ వారి జీవనాన్ని గడపటం అనేటువంటిది చాలా మంచిది. లేని ఎడల మన అక్కతోనే మనం మాట్లాడకపోతే, మన చెల్లితోనే మనం మాట్లాడకపోతే ఇక సమాజంలో కూడా మనము దాని మీద విషం జల్లుతూ ఉంటాం. కాబట్టి అలాంటి ప్రవర్తనల్ని మన కుటుంబంలో చూపించకూడదు. అక్కా చెల్లెళ్ళు చాలా ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలి. కుటుంబంలో ఏదో చిన్నపాటి స్పర్ధ సర్వసాధారణం, దానిని సర్దిపుచ్చుకోవాలే తప్ప దాని భూతద్దంలో చూడకూడదు. ఇక సెప్టెంబర్ 16వ తేదీ తర్వాత రవి సంచారం మారుతుంది. అప్పుడు ఈ యొక్క తులారాశి జాతకులు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరముగా కొన్ని చికాకులు ఎదురవుతూ ఉంటాయి. ఆ చికాకుల నుంచి బయటపడాలి. ముఖ్యంగా స్త్రీలు వారికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువగా ప్రాణాయామం చేయటము, వాకింగ్ చేయటము, అలాగే శరీరానికి శ్రమ కలిగించేటువంటి కొన్ని పనులను చేయటము, అలాగే ఎక్కువగా ఏదైనా దేవాలయాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రదక్షిణాలు చేయటము, భక్తిపూర్వకంగా ఉండటం అనేటువంటిది ఎంతో లాభదాయకంగా ఉంటుంది ఆరోగ్య విషయంలో.
విదేశాలలో ఉన్నటువంటి తులారాశి జాతకులు కూడా కొంత ఆర్థికముగా ఉద్యోగపరముగా మెరుగైనటువంటి రోజులనే వీరు అనుభవిస్తున్నారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వారికి ఉన్నటువంటి ధనములో వారు ఎంతో కొంత దాన ధర్మాలను చేస్తూ ఒక మంచి కమిట్మెంట్ను తీసుకుని ప్రతి నెల కూడా వారు ఏదైనా ఒక మంచి దేవాలయంలో అన్నదానము కానీ గోసేవని కానీ చెయ్యండి. అలాంటి మీలాంటి వాళ్ళు విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళు చేయటము ద్వారా ఎంతో అభివృద్ధి చెందుతాయి ఇక్కడవి. అది మనం భారతదేశానికి చేసేటువంటి ఒక సేవ. అంతే తప్ప అందరము కూడా పెద్ద పెద్ద గుళ్ళకి చేస్తే మన ఊళ్ళో ఉన్నటువంటి చిన్న గుడికి ఎవరు చేస్తారు? మనకి తెలిసినటువంటి వారు నడిపే చిన్న గుడికి ఎవరు చేస్తారు? అందరికీ తిరుపతి వెంకటేశ్వర స్వామి, శ్రీశైల మల్లన్నే కావాలి అంటే మిగతా గుళ్ళు ఎప్పుడు డెవలప్ అవుతాయి? అక్కడ మనము చేయగలిగితే మంచి పనులని మన ధనము ద్వారా అన్నదానమో, గోసేవో, ధూపదీప నైవేద్య సేవో జరిగితే ఆ గుడిలోకి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా వారి కోరికలను తీర్చుకుంటారు. అది ఎంతో అనుగ్రహాన్ని ఇస్తుంది మనకి. కాబట్టి విదేశాలలో ఉన్నటువంటి తులారాశి జాతకులు తప్పనిసరిగా నెలకి ఒకసారి అన్నదానమో, గోసేవో, ధూపదీప నైవేద్యానికి సేవో చెయ్యండి. ఒక 1000 రూపాయలు, 3000, 2500 ఇంతే ఉంటాయి. అంతకన్నా వేలు వేలు మనం కట్టక్కర్లా. 2500, 3000, ఒక 5000 లోపల మనం ఒక సేవని ఎంచుకుని ప్రతి నెల నేను చేస్తాను అనే ఒక సంకల్పాన్ని తీసుకుని తప్పనిసరిగా చేయండి. అలా మీరు చెయ్యాలి అనుకుంటే కనుక మీ ఊళ్ళల్లో ఉన్న దేవాలయాలు ఉన్నాయి, లేదు మీకు తెలియదండి మాకు ఎక్కడ జరుగుతుందో అంటే మీరు మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే మా దేవాలయాలు అనేకం ఉన్నాయి. భాగ్యనగరంలో, ప్రగతి నగర్లో కూడా మనం నిత్యాన్నదానము, గోసేవ ఇవన్నీ ఉండి మన దేవాలయం ఉంది, అక్కడైనా చేయవచ్చు. కాబట్టి సేవే మనకి ఉన్నటువంటి గ్రహదోషాలను తొలగిస్తుంది. విదేశాలలో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా తులారాశి వారు ఈ సేవలలో పాల్గొని ధన్యులు కండి. పౌర్ణమి తర్వాత ఏదైతే గనక భాద్రపద పౌర్ణమి తర్వాత పితృపక్షాలు ప్రారంభమవుతాయి. ఈ 15 రోజులు పితృదేవతలకి ఎక్కువగా ప్రీతిగా ఉంటుంది. తులారాశి జాతకులకి పితృశాపములు, సర్పశాపములు అధికముగా ఉండేటువంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి పితృ నివృత్తి కోసమై, పితృ దోష నివృత్తి కోసమై తప్పనిసరిగా అన్నదానము చేయటము, ఆవుకి గ్రాసాన్ని సమర్పణ చేయటము, మన పితృదేవతలు మరణించినటువంటి రోజుని మనము స్మరణ చేసుకుంటూ ఆ యొక్క పిండ ప్రదానాలు, తిలతర్పణాది కార్యక్రమాలని తప్పనిసరిగా తులారాశి వారు చేయాలి.
పితృదోషం వలనే తులారాశి వారికి ఎన్నో ఆటంకములు ఉన్నాయి, ఎన్నో పనులు అవ్వకుండా ఆగిపోయినాయి, ఎంతో స్పర్ధగా ఉండిపోతారు ఒక్కొక్కసారి. కొంతమందికి అయితే కనుక తులారాశి జాతకుల్లో రాజకీయపరమైనటువంటి ఎదుగుదల లేదు. కొంతమందికి చాలా డబ్బు ఉంది, ఒకప్పుడు ఐశ్వర్యవంతులే, క్రమేపీ కింద పడిపోతూ వచ్చారు. కొంతమంది చాలా తెలివైన వారు ఉన్నారు, కానీ వారి తెలివి ఉపయోగపడట్లేదు. కొంతమంది ఇళ్లల్లో తులారాశి తల్లిదండ్రులు ఉన్నట్లయితే పిల్లలు చాలా గొడవల గొడవల వాతావరణంతో ఇల్లు నడుస్తుంది. అసంతృప్తి ఉన్నటువంటి నలుగురో ఐదుగురో ముగ్గురో కలిసి భోజనం చేసి ఎన్నో సంవత్సరాలు అయి ఉంటుంది. ఇటువంటి దోషములన్నీ కూడా పితృదోషము ద్వారానే మనకు జరుగుతాయి. కాబట్టి అన్యోన్యతగా ఉండటానికి పితృదోషాన్ని తొలగించుకోవాలి. కాబట్టి ఈ పితృపక్షం అంటారు దాన్ని. ఈ యొక్క పౌర్ణమి దాటిన నుంచి అమావాస్య వరకు అటువంటి పితృపక్షముల్లో తప్పనిసరిగా పితృదేవతలకి మనం ఆరాధన చేయాలి. మన పేరుతో పితృదేవతలకి సంతృప్తికరమైనటువంటి భోజనాన్ని పెట్టాలి. ఆమిత్యము ఇందాక చెప్పాను కదా, అన్నదానము ఆ 15 రోజులు మనం అన్నదానం చేయగలిగితే మంచిదే, లేదు ఏదైనా ఒకరోజు అన్నదానము చేయటము. ఇక అక్కడ నుంచి సంకల్పం మొదలుపెట్టి సంవత్సరంలో ప్రతి నెల సెప్టెంబర్ 12వ తారీఖు చేస్తే అక్టోబర్ 12, నవంబర్ 12, డిసెంబర్ 12 అలా ఆ తారీఖు రోజున ఆ తల్లిదండ్రుల పేరుతో అన్నదానం చేయొచ్చు. అన్నదానము చేయటమే ఈ యొక్క తులారాశి జాతకులకి సెప్టెంబర్ మాసంలో అత్యంత విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా వారికి ఉన్నటువంటి దోషాన్ని తొలగించుకుంటూ అప్రాప్త లక్ష్మిని ప్రాప్తి చెందించుకోవటం, ప్రాప్తమైనటువంటి లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉండటం, ఇవన్నీ కూడా సంభవిస్తాయి. కాబట్టి స్థిరమైనటువంటి ఆరోగ్యము, స్థిరమైనటువంటి సంపాదన, స్థిరమైనటువంటి బుద్ధి, స్థిరమైనటువంటి భక్తి కలగాలి అంటే ఈ యొక్క పౌర్ణమి తర్వాత అన్నదానము విశేషముగా చేయాలి తులారాశి జాతకులు సెప్టెంబర్ మాసంలో. తద్వారా కోర్టు వ్యవహారాల యందు విజయాన్ని పొందుతారు. కుటుంబం ఔన్నత్యంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. విద్యాబుద్ధులు కలుగుతాయి విద్యార్థులకి, అన్యోన్యత పెరుగుతుంది. ఇవన్నిటితో పాటు మంచి ఆరోగ్యం వస్తుంది. అన్నీ ఉన్న ఆరోగ్యం ఉండాలి కదండి. ఆరోగ్యము లేని వాడికి ఇవన్నీ ఉంటే ఏం సుఖం? సంపద వృద్ధి చెందుతుంది. తద్వారా ఆనందమైనటువంటి జీవనాన్ని పొందగలుగుతారు. ఇదే సులభమైనటువంటి మార్గము తులారాశి వారికి ఈ యొక్క గోచార ఫలితాలని మంచిగా ఆనందముగా పొందటానికి.
లేదు రాహుకేతువులకి ఆ యొక్క కుజుడు చంద్రుడికి మేము ఆరాధన చేయించుకుంటాం రవులకి అంటే చక్కగా రవిగ్రహానికి, కుజుడికి, అలాగే రాహుకేతువులకి జపాది కార్యక్రమాలని చేయించుకోవచ్చు. తద్వారా ఎంతో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని తులారాశి జాతకులు సెప్టెంబర్ మాసంలో పొందుతారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మీరందరూ కూడా గ్రహములని అనుగ్రహం, మీరందరూ కూడా గ్రహముల యొక్క అనుగ్రహం పొందుటకై సద్భక్తిపూర్వకంగా పూజాది క్రతువులని ఆచరిస్తారని భావిస్తూ సకల కార్యాలని కూడా దిగ్విజయముగా పూర్తి చేయాలి అంటే గణపతి అనుగ్రహం ఉండాలి. ఆ గణపతి తర్పణ ప్రియుడు కాబట్టి శ్రీ శుభంకరి దేవాలయం ప్రగతి నగర్ ఆపోజిట్ సిద్ధి బ్లాక్స్లో ఉన్నటువంటి మన యొక్క శుభంకరి దేవస్థానంలో సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి సెప్టెంబర్ 15వ తారీఖు వరకు 9 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం 6 గంటలకి గణపతి హోమము, 7 గంటలకి గణపతి మూలమూర్తికి అభిషేకము, 8 గంటల నుంచి 9:30 గంటల వరకు కూడా గణపతి చతురావృత తర్పణం జరుగుతుంది. ఇది చాలా విశేషం. చతురావృతి అంటే 444 సార్లు తర్పణం చేయటం. అలాగే ప్రతిరోజు సాయంత్రము గణపతి సహస్రనామార్చనతో స్వామివారికి పూజ ఉంటుంది. ఈ యొక్క 9 రోజులు కూడా స్వామివారికి నూతనముగా తయారు చేయించినటువంటి రజత కవచ అలంకరణ కూడా జరుగుతుంది. అలాగే ఈ విశేషమైనటువంటి యజ్ఞంలో మానవాళి పాల్గొనటం ద్వారా అనేక విఘ్నాలను తొలగించుకుంటారు, స్థిరమైనటువంటి ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే కుటుంబములో ఉన్నటువంటి కలహాలు తొలగుతాయి. ఏదైతే భూ వివాదాలలో చిక్కుకుని ఉన్నామో, కోర్టు వ్యవహారాల యందు చాలా తర్జన భర్జన అవుతూ ఉంటామో, అటువంటి వ్యవహారాలన్నీ కూడా సద్దుమణిగి సత్ఫలితాలని శీఘ్రముగా పొందుతాం. ముఖ్యంగా నిందలు, మనము చెయ్యనటువంటి కొన్ని తప్పులకి కొంతమంది చెరసాల పాలవుతూ ఉంటారు మన ఇళ్లల్లో ఉన్న వాళ్ళు. కొంతమంది నిందలు పడుతూనే ఉంటారు ఆఫీసులో కానీ, ఉద్యోగాలలో కానీ, వ్యాపారములో కానీ, కుటుంబంలో కానీ. ఏ తప్పు చేయకుండా ఏదో ఒక నిందని నిత్యము అనుభవిస్తూ ఉంటారు. అటువంటి వారు గణపతి తర్పణ కార్యక్రమంలో పాల్గొనటం చాలా విశేషం. మరీ ముఖ్యముగా అన్యోన్యత పెరగటం. దంపతులకి ఈ రోజుల్లో అన్యోన్యతే లేదు. ఏదో ఒక చిన్న చిన్న కారణాల చేత విడిపోతున్నారు, స్పర్ధ వస్తుంది. దంపతులు ఎప్పుడూ కూడా అన్యోన్యతతో ఉండాలి. అలాగే భక్తి భావనని పెంచుకునేటువంటి ఒక తర్పణం, మనకి ఉన్నటువంటి భక్తి భావం పెరగాలి.
ఆ భావం పెరిగి భగవంతుడి మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం రావాలి. భగవత్ కటాక్షాన్ని సులభంగా పొందటానికి ఈ గణపతి చతురావృత తర్పణం ఎంతగానో ఉపయుక్తమవుతుంది. అటువంటి దివ్యమైనటువంటి క్రతువు మన దేవాలయంలో ఈ యొక్క సెప్టెంబర్ 7 నుంచి 15వ తారీఖు వరకు 9 రోజుల పాటు 8 గంటల నుంచి 9:30 గంటల వరకు జరుగుతుంది. 9:30 నుంచి 11 గంటల వరకు అధర్వణ శీర్ష పారాయణం, అంటే గణపతి అధర్వణ శీర్షం అని ఉంటుంది వేదమంత్రం, అది ఒక్క పారాయణ జరుగుతుంది. సాయంకాలం సహస్రనామార్చన. సంపూర్ణముగా 9 రోజులు మీ గోత్రనామాలతో మీరు పాల్గొవాలి అనుకుంటే 5116 చెల్లించాలి. లేదు ఒకరోజు మేము ఈ సేవ చేసుకుంటామండి అంటే 500 116 పంపించి స్పష్టంగా మీ గోత్రనామాలని మాకు వాట్సాప్లో పంపించవచ్చు. తక్షణమే మీ కార్యక్రమం జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రత్యక్షంగా మీరు పాల్గొంటే సాంప్రదాయ వస్త్రాలతో రావాల్సి వస్తుంది. సమయానికి అనుగుణంగా మీరు దేవాలయానికి చేరుకుంటే కార్యక్రమాన్ని ముగించుకుని చక్కగా భోజనాది కార్యక్రమాలు చేసుకుని వెళ్ళొచ్చు. మన దేవాలయంలో నిత్యము అన్నదానం ఉంది కాబట్టి ఈ 10 రోజులలో ఏదో ఒకరోజు అన్నదానానికి సహకరించండి, అభిషేక ద్రవ్యాలకు సహకరించండి, అలంకారానికి సహకరించండి, హోమద్రవ్యాలకు సహకరించండి, లేదు మీకు తోచిన విధంగా గోగ్రాసానికి సహకరించండి, దేవాలయ అభివృద్ధికి సహకరించండి. సనాతన ధర్మము అంటే మన దేవాలయాలని మనం కాపాడుకుంటూ ధర్మ మార్గంలో వెళ్ళటమే. ఇదే సనాతన ధర్మం. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.